అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. తఖబ్బల్ అల్లాహు మిన్నా వ మిన్కుం. సోదరులారా, మనము షిర్కు గురించి చెప్పుకున్నాం. షిర్క్ అంటే అల్లాకు భాగస్వామ్యం కల్పించుట. అంటే మన సృష్టికర్త, మనల్ని సృష్టించిన సృష్టికర్త ఒక్కడైనచో అటువంటి ఆ దేవునికి, ఆ అల్లాకి మనము భాగస్వామ్యము కల్పించుట. ఈ విధంగా ఎప్పుడైతే చేస్తామో అది షిర్కు, ఘోరాతి ఘోరమైన పాపం అవుతుంది. సోదరులారా చూడండి, ఇస్లాంలో ఈ షిర్కు కొన్ని రూపాలుగా ఉంది. అది అందులో మనకి మూడు రూపాలు ఇక్కడ చెప్పడం జరిగింది. ఒకటి ఏమప్ప అంటే సమాధుల పూజ, రెండు మొక్కుబడులు, మూడు జుబా చేయుట. ఈ మూడు రూపాలుగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని రూపాలు ఉన్నాయి. ఇన్షాల్లా మనము ఈ మూడు రూపాల గురించి తెలుసుకుందాం. ఇందులో మొట్టమొదటి సమాధుల యొక్క పూజ. చూడండి సోదరులారా, సమాధులను పూజించడము, మరణించిన సమాధుల్లో ఉన్న వలీలను, పుణ్యపురుషులను అవసరాలు తీరుస్తారని, కష్టాలను తొలగిస్తారని నమ్మడము, మరియు అల్లా ఆధీనంలోనే ఉన్నదాన్ని సహాయం వారితో కోరడము, ఇంకా వారితో మొరపెట్టుకోవడం లాంటివి పెద్ద షిర్కులో లెక్కించబడతాయి. చూడండి సోదరులారా, సమాధులను పూజించడము, మరణించిన మరణించి ఉన్న వలీల దగ్గరకు వెళ్ళడము, ఇది పెద్ద ఘోరమైన సమాధి పూజ. ఇది ఇది షిర్కుకు సంబంధించినది. చూడండి సోదరులారా, అల్లా యొక్క ఆధీనంలో ఉన్న దానిని అల్లా సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, మీరు నన్ను అడగండి, డైరెక్ట్గా ప్రార్థన చేసి నమాజ్ చేసి నన్ను అడగండి, నేను మీకు ఇస్తానని అల్లా సుబ్హానాహు వతఆలా అంటున్నాడు. కానీ సోదరులారా, మనమేం చేస్తున్నామంటే సమాధుల దగ్గరికి వెళ్ళి సమాధిలో ఉన్న అవలియాలను, ఆ పుణ్య పురుషులను అడుగుతున్నాం. సోదరులారా, ఇది ఎంత మటుకు న్యాయమని మనమే అర్థం చేసుకోవాలి. చూడండి, అల్లా సుబ్హానాహు వతఆలా సూరా పదిహేడు ఇరవై మూడవ ఆయత్తు, బనీ ఇజ్రాయిల్ సూరా పదిహేడు ఇరవై మూడవ ఆయత్తులో అంటున్నాడు, నీ ప్రభు స్పష్టంగా ఆజ్ఞాపించాడు ఏమని? మీరు ఆయనను తప్ప మరెవరిని ఆరాధించకూడదు. చూడండి, అల్లా ఎంత స్పష్టంగా మనకి ఆజ్ఞ ఇచ్చాడు. మనము ఎవరిని వదిలి ఎవరి దగ్గరకు వెళ్తున్నామని మనం తెలుసుకోవాల. ఇస్లాంలో ఇది చాలా ఘోరమైన పాపము. చూడండి సోదరులారా, అదేవిధంగా చనిపోయిన ప్రవక్తలతో, పుణ్యాత్ములతో, ఇంకా ఎవరితోనైనా వారి సిఫారసు పొందుటకు, తమ కష్టాలు దూరమగుటకు వారితో దువా చేయడం కూడా షిర్కే. చదవండి, అల్లా యొక్క సందేశం ఈ విధంగా ఉంది. గైరుల్లాతో దువా చేయు నష్టాలు చూడండి. సూరా ఇరవై ఏడు అరవై రెండవ ఆయత్తు.
సూరా ఇరవై ఏడులో అల్లా సుబానతాల అంటున్నాడు, సూరా నమ్ల్ అరవై రెండవ ఆయతులో, కలత చెందినవాడు మొరపెట్టుకున్నప్పుడు అతని మొరను ఆలకించి అతని వాక్యులతను దూరము చేసేవాడు ఎవడు? మిమ్మల్ని భూమికి ప్రతినిధులుగా చేసేవాడెవడు? ఏమిటి అల్లాతో పాటు మరో ఆరాధ్యుడు కూడా ఉన్నాడా? చూడండి, అల్లా అడుగుతున్నాడు, కలత చెందినవాడు మొరపెట్టుకుంటున్నప్పుడు అతని మొరను ఆలకించి అతని వ్యాఖ్యులతను, అతని యొక్క వాక్కులను దూరం చేసేవాడెవడు? మిమ్మల్ని భూమికి ప్రతినిధులుగా చేసిన వాడెవడు? చూడండి, అల్లా అంటున్నాడు, ఓ మానవుడా, నేను నిన్నే ఈ భూమికి ప్రతినిధిగా చేశాను, ఖలీఫాగా చేశాను అంటున్నాడు అల్లా సుబ్హానాహు వతఆలా. మరి అటువంటి అల్లాను, ఆ సృష్టికర్తను వదిలేసి మనము ఎవరిని మొరపెట్టుకుంటున్నాము? ఆ సమాధుల దగ్గరకు వెళ్ళేసి మనం ఏ విధంగా మొరపెట్టుకుంటున్నాం సోదరులారా? జ మనము చాలా వరకు ఆలోచన చేయాలా, చాలా వరకు ఇస్లాంని అర్థం చేసుకోవాలా. చూడండి, ఏమిటి అల్లాతో పాటు మరో ఆరాధ్యుడు కూడా ఉన్నాడా? ఈ సర్వ సృష్టికి, ఆ ఈ భూ ఈ భూమికి ఆకాశాన్ని సృష్టించిన వాడు ఆ ఆ సుబానతాలా విడిచిపెట్టి మనం ఎవరిని ఆరాధిస్తున్నాము? వేరే ఆరాధ్యుడు ఉన్నాడా? ఆ సాటి ఉంటాడా అల్లాకి? చూడండి, కొందరు కూర్చున్న, నిలబడిన, జారిపడిన తమ ఫీర్ ముర్షీదుల నామాలను స్మరించటే తమ అలవాటుగా చేసుకుంటారు. ఎప్పుడైనా ఏదైనా క్లిష్ట స్థితిలో కానీ, కష్టమైన సమయంలో కానీ, ఆపదలో చిక్కుకున్నప్పుడు కానీ యా మొహమ్మద్ అనో, లేకపోతే ఏ అలీ అనో, ఇంకొకరు అంటారు యా హుస్సేన్ అనో, యా జిలానీ, యా షాజులి అనో, ఇలా కొన్ని మనము ఈ యొక్క వలీల పేర్లను తీసుకుంటున్నామే కానీ ఆ యా అల్లా అని ఆ సర్వ సృష్టికర్తను, మనల్ని సృష్టించిన ఆ సృష్టికర్త యొక్క నామాన్ని తీసుకోలేకపోతున్నాం సోదరులారా. ఇది చాలా ఆలోచించదగిన విషయము. మనలాంటి మనుషులను వాళ్ళు చూడండి నానా రకాలుగా ఇలా చేస్తున్నామే కానీ ఆ అల్లా యొక్క ఆదేశము చూడండి, సు సూరా అల్ ఆరాఫ్ ఏడులో నూట తొంభై నాలుగు ఐదులో అంటున్నాడు అల్లా సుబానతల ఏమని, మనం ఈ విధంగా ఎవరైతే వలీల యొక్క పేర్లను తీసుకుంటున్నామో అల్లా అంటున్నాడు సూరా అల్ ఆరాఫ్ ఏడో సూరా నూట తొంభై నాలుగులో అంటున్నాడు, మీరు అల్లాను వదిలి ఎవరెవరిని మొరపెట్టుకుంటున్నారో వారంతా మీలాంటి దాసులే. మీరు అల్లాని వదిలి ఎవరినెవరినైతే మొరపెట్టుకుంటున్నారో వారు మీలాంటి దాసులే. మీరు మొరపెట్టుకుంటూనే ఉండండి. ఈ బహుదైవోపాసనలో మీరు గనక సత్యవంతులైతే మీ వారు మీ మొరలను ఆలకించి వాటికి సమాధానం ఇవ్వాలి కదా. ఇస్తున్నారా సోదరులారా? ఆలోచన చేయండి. అల్లా అంటున్నాడు, మనము కొంతమంది ఏం చేస్తారంటే మానవులు ఆ కూర్చున్న నిలబడిన ఏడన జారి పడిన ఆ మొహమ్మద్ అనో లేకపోతే ఈ ముర్షిదులు ఫీర్లో ముర్షిదులో వాళ్ళ యొక్క పేర్లలో తీసుకుంటారు. యా అల్లా అని కూర్చోవడం లేదు, బిస్మిల్లా అనటం లేదు, అల్హమ్దులిల్లా అనటం లేదు, సుబహాన్ అల్లా అనటం లేదు. చూడండి సోదరులారా, అందుకే అల్లా సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, మీరు ఎవరినైతే పిలుస్తున్నారో, ఎవరినైతే మొరపెట్టుకుంటున్నారో వారంతా మీలాంటి దాసులే, వాళ్ళు మనలాంటి వాళ్ళు మానవులు, వాళ్ళు దేవుళ్ళు ఎప్పటికీ అవ్వరు, వాళ్ళు మానవులు. ఆ అల్లా అంటున్నాడు, ఆ మీరు మొరపెట్టుకుంటూనే ఉండండి, మీరు మొరపెట్టుకుంటూనే ఉండండి, మీరే గనక సత్యవంతులైతే మీరు మొరను మీరు ఎవరితో అయితే మొరపెట్టుకుంటున్నారో వారు మీ మొరలను ఆలకించి వారు మీకు సమాధానం ఇచ్చారా? ఇది మనం ఆలోచన చేయాల సోదరులారా. చూడండి, కొందరు సమాధుల ప్రదక్షిణం చేస్తారు, వాటి మూల మూలాలను చుంబిస్తారు, చేతులు వాటికి తాకించి తమ శరీరంపై పూసుకుంటారు, వాటి గడపను చుంబిస్తారు, అంటే ముద్దు పెట్టుకుంటారు. దాన్ని మట్టిని కూడా కొంతమంది తీసుకొని తమ ముఖాలకు రుద్దుకుంటారు. వాటిని చూసినప్పుడు సాష్టాంగ పడతారు, సజ్దా చేస్తారు. తమ అవసరాలను కోరుతూ రోగాల నుండి స్వస్థత పొందుటకు సంతానము కావాలని, అవసరం తీరాలని వాటి ఎదుట భయభీతితో వినయ వినమ్రతలతో నిలబడుతారు. ఒక్కసారి సమాధిలో ఉన్న వారిని ఉద్దేశించి ఇలా పిలుస్తారు కూడా, యా సయ్యిది, ఓ మేరా బాబా, నేను చాలా దూరం నుండి మీ సమక్షంలో హాజరయ్యాను, నాకు ఏమి ప్రసాదించక వెనుకు తిప్పి పంపుతూ అవమానపరచుకు. కానీ అల్లా సందేశం ఏముందో గమనించారా? చూడండి, ఈ విధంగా మనం వాళ్ళ దగ్గరికి, సమాధుల దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటాము. ఓ బాబా, నేను చాలా దూరం నుంచి వచ్చాను, విన్నావా లేదా నా మొర, నేను అడిగింది చేస్తావా లేదా, అల్లా దగ్గర నాకు సిఫారసు చేయని చాలామంది ఈ విధంగా ఈ యొక్క ఎటువంటి సాక్ష్యం లేనటువంటి అల్లా ఈ ఖురాన్ గ్రంథంలో చెప్పలేనటువంటి అన్నీ మనము మన మైండ్కి తెచ్చుకొని అక్కడ అన్నీ ఆ సమాధుల దగ్గర అడగడం జరుగుతుంది. కానీ అల్లా యొక్క సందేశం ఏముందో గమనించారా? సూరా అల్ కహఫ్ నలభై నలభై ఆరవ సూరా, అహ్కాఫ్ నలభై ఆరవ సూరా ఐదవ ఆయతులో అంటున్నాడు అల్లా సుబ్హానాహు వతఆలా, అల్లాను వదిలి ప్రళయ దినం వరకు తమ మొరను ఆమోదించలేని వారిని, పైగా తమ తాను మొరపెట్టుకున్న సంగతి కూడా తెలియని వారిని మొరపెట్టుకునేవాని కన్నా పెద్ద మార్గభ్రష్టుడు ఎవడుంటాడు? చూడండి, నలభై ఆరు ఐదు. సోదరులారా బాగా గమనించండి. మీ ఇంట్లో ఉన్న ఖురాన్ చదవండి, లేదా మీ మస్జిద్లో ఉన్న ఖురాన్ అయినా చదవండి. లేదు మీ ఖురాన్ వేరు మా ఖురాన్ వేరు అన్నారంటే మీరు ఖురాన్ని తప్పుపట్టినట్టు కాదు, అల్లా యొక్క వాక్కులను తప్పు తప్పిపట్టినట్లు, అల్లా యొక్క మాటలను తప్పిపట్టినట్టు. చూడండి, ఖురాన్ సూరా నలభై ఆరు ఐదులో అంటున్నాడు అల్లా సుబ్హానాహు వతఆలా, అల్లాను వదిలి ప్రళయ దినం వరకు తన మొరను ఆమోదించలేని వారిని, పైగా తను మొరపెట్టుకున్న సంగతి కూడా తెలియని వారిని మొరపెట్టుకునేవాని పెద్ద మార్గభ్రష్టుడు ఎవడుంటాడు? చూడండి, అల్లాను మనం అల్లాను వదిలేసి ఎవరెవరిని మొరుపెట్టుకుంటున్నాము? అల్లాని వదిలేసి ఏ సమాధులను, బాబాలను, లేకపోతే చెట్లను, పుట్లను ఏదేదో మొరుపెట్టుకుంటున్నాం. కానీ మనల్ని సృష్టించిన ఆ సృష్టికర్తను వదిలేస్తున్నాము. ఆ అతన్ని మనం మనసుకు కూడా తెచ్చుకోవట్లేదు. నేను ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను, నన్ను ఎందుకు సృష్టించాడు, తర్వాత నేను ఈ భూమి మీద ఎవరిని నేను ఆరాధించాలి, నన్ను సృష్టించిన వాడు నా చేతులతో చేసిన వాడు కాదు, ఆయన ఆయన చేతులతో చేసుకున్న వాడిని నేను కాబట్టి నేను నన్ను ఎవరైతే సృష్టించారో ఆ దేవుణ్ణి, ఆ దేవుణ్ణి అరబిక్లో అల్లా అంటాము. ఆ అల్లాని మనము ఆరాధించాలి కానీ మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు ఈ ఇటువంటి యొక్క మూఢనమ్మాల నమ్మ నమ్మకాలకు దూరంగా ఉంటాము. చూడండి, ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా ప్రబోధిస్తున్నారు. సూరా సూరా కాదు, ఇది హదీస్ అండి. సహీ బుఖారీలో నాలుగు వేల నాలుగు వందల తొంభై ఏడవ హదీసు. చూడండి ఏ విధంగా ఉందంటే, ఎవరు అల్లాను కాదని ఇతరులను ఆరాధిస్తూ ఇతరులతో దువా చేస్తూ చనిపోతాడో అతను నరకంలో ప్రవేశిస్తాడు. ఎవరు అల్లాని కాదని ఇతరులను ఆరాధిస్తూ ఇతరులతో దువా చేస్తూ చనిపోతాడో అతను ప్రవేశం నరకమై ఉంటుంది. చూడండి, అల్లాని వదిలేస్తే అంతే. ఒక్కసారి లా ఇలాహ ఇల్లల్లా అనేది మన మనసులో నుంచి వెళ్ళిపోయిందో, ఒకవేళ మనం మన దాన్ని అర్థం తెలుసుకోకున్నా, దాన్ని ఏ విధంగా మనము మన యొక్క నామంలో తీసుకోకున్నా కానీ ఆ అల్లాని దూరం చేసుకున్నట్లే, అల్లా దూరం చేసుకున్నట్లే అల్లాని మనము. చూడండి, అటువంటి అల్లాని కాదని మనము ఎప్పుడైతే ఇతరులతో దువా చేస్తామో, సమాధుల దగ్గరకు వెళ్ళేసి మనం దువాలు అడుగుతూ ఉంటారు చాలామంది. ఆ దువాల్లో వాళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు, మాకు సంతానం లేదు, సంతానం ఇవ్వు, అది ఇది అని చెప్పేసి చాలా వరకు అడుగుతూ ఉంటారు సోదరులారా. ఇవన్నీ చాలా మార్గభ్రష్టమైనటివే. మనము మనల్ని ఎవరైతే సృష్టించాడో ఆ సృష్టికర్తను మాత్రమే మనము దువా అడగాలి. అతను మాత్రమే కుబుల్ చేస్తాడు. ఆ దువాను అంగీకరించేవాడు ఆ అల్లా మాత్రమే. ఇక మనం ఎవరితో అలా ఎవరితో మనం ఎన్ని దువాలు చేసినా, ప్రళయం వరకు మనం చేసినా ఒక్క దువా నీ తలపై నుంచి జానడు కూడా పైకి వెళ్ళదు. కొందరు సమాధుల వద్ద తమ తల గొరిగించుకుంటారు. సమాధుల హజ్జు చేసే విధానం అన్న పేరు గల పుస్తకాలు కొందరి వద్ద లభిస్తాయి. విశ్వ వ్యవస్థ నిర్వహణ శక్తి మరియు లాభ నష్టాలు చేకూర్చే శక్తి ఈ వలీలకు ఉన్నదని కొందరు నమ్ముతారు. కానీ అల్లా యొక్క ఈ ఆదేశం పట్ల వారు ఎలా అంధులైపోయారో గమనించండి. చూడండి, ఏం ఆదేశం ఉంది చూడండి. సూర యూనుస్ పదవ సూర నూట ఏడవ ఆయత్లో ఈ విధంగా ఉంది. అల్లా యొక్క ఆయత్తు, అల్లా యొక్క సందేశం ఉంది.
ఒకవేళ అల్లా నిన్ను ఏదైనా ఆపదకు గురి చేస్తే స్వయంగా ఆయన తప్ప ఆ ఆపదను తొలగించేవారు ఎవరూ లేరు. ఇంకా ఆయన గనక నీ విషయంలో మేలు చెయ్యాలని సంకల్పిస్తే ఆయన అనుగ్రహాన్ని మళ్లించేవాడు కూడా ఎవరూ లేరు. చూడండి సోదరులారా, ఒకవేళ అల్లా నిన్ను ఏదైనా ఆపదకు గురి చేసినా, నిన్ను ఏ విధంగా అయినా పరీక్షించినా, అల్లా పరీక్షించేవాడు కాబట్టి నిన్ను ఏ విధంగా అయినా పరీక్షించినా ఆ పరీక్ష నుంచి నిన్ను తప్పించేవాడు ఎవ్వడు లేడు ఈ భూమి మీద. ఈ భూమి మీద ఎవ్వడు లేడు. అదేవిధంగా అల్లా నీకు ఏదైనా ఒక మేలు చెయ్యాలి, నా భక్తునికి ఏదైనా మేలు చెయ్యాలి, ఈ మానవునికి ఈ పరీక్షలో నేను మేలు చేస్తానని అల్లా ఈ మేలు చేసే పరీక్ష పెట్టినా కానీ ఈ మేలు నుంచి తప్పించేవాడు ఈ భూమి మీద ఎవడు లేడు. ఆ అల్లా తప్ప మనల్ని ఆపద నుంచి రక్షించేవాడు లేడు, మేలు చేస్తే మేలు నుంచి ప పక్కకు మరలించేవాడు కూడా లేడు. సర్వాన్ని సృష్టించిన వాడు ఆ అల్లాయే. కాబట్టి మనము ఈ సమాధులంట చెట్లు పుట్లు ఆ ఇవన్నీ వదిలేసి కొద్దిగా ఖురాన్ వైపు మరలి ఆ సర్వాన్ని సృష్టించిన వాడు ఆ అల్లా సుబానతలానే ఆ ఖురాన్లో మనం తెలుసుకొని అల్లా ఎటువంటి వాడు ఏమనేది మొత్తము ఖురాన్లో ఉంటుంది. కాబట్టి సోదరులారా, మనం ఖురాన్ నుంచి తెలుసుకొని ఆ అల్లాని మాత్రమే ఆరాధించాలి. చెప్పండి, అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వహదహు లా షరీక లహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలు. నేను సాక్ష్యం ఇస్తున్నాను, మనల్ని సృష్టించిన సర్వ సృష్టికర్త ఆ అల్లా ఒక్కడే. నేను సాక్ష్యం ఇస్తున్నాను, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా యొక్క ప్రవక్త. ఇక రెండోది మొక్కుబడులు. ఇది నెక్స్ట్ వచ్చే టాపిక్లో చెప్తాము ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. తఖబ్బుల్ అల్లాహు మిన్నా వ మిన్కుం.